Hi friends, welcome to my channel. నేను శిరీష. ఇవాళ gongurapulihora ఎలా చేసుకోవాలో చూద్దాము. మనం చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర కూడా ట్రై చేసి ఉంటాం, కానీ ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను దీనికోసం ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకున్నాను. ముందుగా కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. మనం ఇంకా వాటర్ ఏమీ వేసే పని లేదు. గోంగూర కడిగాము కదా, దాంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ వల్ల గోంగూర ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత చల్లారనివ్వాలి. స్టవ్ ఆపుకొని చల్లారిన గోంగూరని మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయ అంత సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని పులుసు పిండి పులుసుని వడగట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక కడాయి పెట్టుకొని దాంట్లో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఉప్పుమిరకాయలు వేసుకొని వేపుకొని పక్కకు తీసుకోవాలి. సేమ్ ఆయిల్లోనే మళ్ళీ పల్లీలు వేసుకోవాలి. హాఫ్ కప్ పల్లీలు వేసుకొని అవి సగం వేగిన తర్వాత జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. జీడిపప్పు వేసుకొని అవి వేగాక అవి కూడా తీసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి ఎండుమిరపకాయలు రెండే రెండు పచ్చిమిరపకాయలు, మీకు కావాలంటే స్పైసీ ఎక్కువ కావాలంటే 4 అయినా వేసుకోవచ్చు, నేను రెండే వేసుకుంటున్నాను. 2 వేసుకొని వేగాక తాలింపు గింజలు 2 స్పూన్స్ వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసి కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గోంగూరను కూడా వేసి కలుపుకొని, నేను ఇది 1.5 గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. దానికోసము ఒక కట్ట గోంగూరతో చేస్తున్నాను. మీరు ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనం పెట్టుకున్న చింతపండు పులుసుని కూడా ఇందులో యాడ్ చేయాలి. యాడ్ చేసిన దాన్ని మనం ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ యాడ్ చేసుకొని దాన్ని కొంచెం ఉడకబెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా వచ్చినప్పుడు మనం స్టవ్ ఆపుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 రోజుల దాకా ఉంటుంది.
అన్నం తీసుకొని అన్నంలో కొంచెం ఆయిల్, పసుపు, కరివేపాకు తుంచేసుకొని కలుపుకోవాలి చూపిస్తున్న విధంగా. ఇప్పుడు గోంగూరను కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. ముందుగా మనం తాలింపు వేసుకున్నాం కదా, పల్లీలు అవన్నీ యాడ్ చేసుకొని పూర్తిగా కలుపుకోవాలి. ఇది ట్రావెల్ అప్పుడు కూడా చాలా బాగుంటుంది. బాక్సుల్లోకి 2 రోజుల దాకా నిల్వ ఉంటుంది. లంచ్ బాక్సుల్లోకైనా ట్రావెల్ అప్పుడైనా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా రెడీ అవుతుంది. మీకు కూడా నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Like and share, subscribe. Thank you. Bye.